నమస్తే, welcome to Aadhan. నమస్తే రాజేష్ గారు.
నమస్తే.
రాజేష్ గారు, నిన్న అనూహ్య పరిణామం, Y S వివేకానంద రెడ్డి హత్య కేసులో నిందితుడు దస్తగిరి తండ్రి మీద కడపలో దాడి జరిగింది. ఆయన పూర్తి స్థాయిలో గాయాల పాలైపోయి ఆయన హాస్పిటల్లో చేరినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. సో వచ్చే ఎన్నికల్లో నేను పోటీ చేస్తాను, వీళ్ళని ఓడించి తీరతాను, వీళ్ళ దుర్మార్గాలు బయటపెడతానని చెప్పేసి ప్రకటించిన మరుక్షణం నుంచి అతని మీద ఇంకా ఒత్తిడి ఎక్కువ అవుతోంది. ఒక పక్క కుటుంబ సభ్యుల మీద కూడా దాడి జరుగుతోంది. ఇదంతా వైసీపీ మోకల పనే అని చెప్పేసి కూడా ఒక విమర్శ అయితే వస్తుంది. సో ఇది రేపటి రోజున భవిష్యత్తు రాజకీయాన్ని సూచించే, భవిష్యత్తు పరిణామాలను సూచించే అవకాశం కనిపిస్తుంది అంటారా ఇదంతా?
అందులో ఇంకా వివాదానికి ఎక్కడ ఆస్కారం ఉంది? ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారినైనా, రాజశేఖర రెడ్డి గారి కుటుంబాన్నైనా పులివెందుల ప్రాంతంలో సవాలు చేసే ప్రయత్నం చేస్తే ఎదురు కాబోయే పరిస్థితులు, పరిణామాలు ఏంటి అనేది మనకి గతం నుంచి కూడా చాలా అనుభవాలు ఉన్నాయి. ఉమ్మడి రాష్ట్రంలో ప్రధాన ప్రతిపక్ష నాయకుడిగా ఉన్న చంద్రబాబు నాయుడు గారు గతంలో పులివెందుల పర్యటనకి వెళ్తే ఆ రోజుల్లోనే ఆయన మీద రాళ్లదాడి జరిగిన తీరు చూస్తాం మనం. చాలా దారుణంగా రాళ్లదాడికి గురి చేశారు ఆయన్ని. ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు నాయకత్వంలో ఉన్న వైసీపీ పార్టీ రాష్ట్ర వ్యాప్తంగా ఏ విధానాన్ని అవలంబించుకుంటుందో దానికి 100 రెట్లు మరింత నియంతృత్వ పోకడిని కడప జిల్లాలో, ముఖ్యంగా పులివెందుల ప్రాంతంలో అవలంబిస్తనేది వాస్తవం. ఎప్పుడైతే దస్తగిరి సిబిఐకి అప్రూవర్ గా మారాడో, తను పులివెందుల మేజిస్ట్రేట్ గారి దగ్గర సిఆర్పిసి 164 స్టేట్మెంట్ నమోదు చేశాడో, దస్తగిరి నోటి నుంచి వివేకానంద రెడ్డి గారి హత్య కేసుకు సంబంధించిన అసలు సూత్రధారులు, పాత్రధారులు ఎవరనేది సమాజానికి బహిరంగంగా తేటతెల్లం అవటం మొదలైందో, అప్పటి వరకు మేకవన్నె కప్పుకున్న పులులుగా చలామణవుతున్న వాళ్ళు మేకతోలు కప్పుకొని చలామణవుతున్నారు వీళ్ళు సాధుజీవులుగా. మేము ప్రజాప్రతినిధులం, ప్రజా రక్షకులము, ఇవాళ అధికార పార్టీ నాయకులు అని చెప్పని ఆనాటి ప్రభుత్వం మీద, ఆనాటి పార్టీ మీద ఇష్టారీతిన విమర్శలు చేసి వాళ్ళని దోషులుగా చిత్రీకరించే ప్రయత్నం చేసిన వాళ్ళు అసలు సిసలు దోషులు వీళ్ళ అని చెప్పని సమాజం ముందు తేటతెల్లం అవటం మొదలైన తర్వాత, వాళ్ళ నిజ స్వరూపాలు సమాజం ముందు ఎక్స్పోజ్ అవటం మొదలైన తర్వాత, దస్తగిరికి తోడుగా వివేకానంద రెడ్డి గారి కుమార్తె డాక్టర్ సునీత గారు కూడా గొంతు కలిపిన తర్వాత అసలు వాస్తవాలు ఏంటనేది ప్రజల్లో చర్చనీయాంశంగా మారిన తర్వాత వైసీపీ పార్టీ కంప్లీట్ డిఫెన్స్ మోడ్లోకి వెళ్ళిందనేది వాస్తవం. ఇటువంటి సందర్భంలో తమకున్న అధికారాన్ని దుర్వినియోగపరిచి సిబిఐ అధికారిగా ఉన్న రామ్ సింగ్ గారి మీద కేసు నమోదు చేశారు. డాక్టర్ సునీత గారి మీద, వారి భర్త గారి మీద కేసు నమోదు చేశారు. రామ్ సింగ్ గారిని బెదిరించే ప్రయత్నం చేశారు. ఇటువంటి పరిస్థితుల్లోనే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ పరిధిలో కేసు విచారణ సాఫీగా జరగదు అని చెప్పని డాక్టర్ సునీత గారు సుప్రీంకోర్టుని అప్రోచ్ అయ్యి తెలంగాణకి కేసు బదిలీ చేయించుకున్న తీరు చూసాం.
ఇటువంటి సందర్భంలో ముప్పేట దాడి వైసీపీ పార్టీ వైపు నుంచి, వైసీపీ ప్రభుత్వం వైపు నుంచి సిబిఐ విచారణ సందర్భంగా ఆరోపణలు ఎదుర్కొంటున్న వాళ్ళకి అండగా నిలబడటం మొదలైంది. అదే సందర్భంలో డాక్టర్ సునీత గారి మీద, దస్తగిరి మీద దాడి మొదలుపెట్టారు. చివరికి దస్తగిరిని ఈ మధ్యకాలంలో కొన్ని కేసులు నమోదు చేసి దాదాపుగా 80-90 రోజుల పాటు జైల్లో ఉంచిన తీరు కూడా చూసాం మనం. ఇటువంటి సందర్భంలోనే దస్తగిరి కూడా జైలు నుంచి బయటకు వచ్చిన తర్వాత తను ఈ రకంగా నన్ను కేసులు పాలు చేసి, జైలు పాలు చేసి నన్ను వేధింపులకు గురి చేస్తున్నారు కాబట్టి అసలు సిసలు దోషులు ఎవరు అనేది ఇప్పటికే సమాజానికి తేటతెల్లం అయింది కాబట్టి నేను తప్పు చేసి తప్పులో భాగస్వామిని, కానీ నాతో తప్పు చేయించింది పలానా వాళ్ళు అని చెప్పని బాహటంగా అతను మీడియాకు వచ్చి చెప్పడం మొదలుపెట్టాడు. అదే సందర్భంలో రాబోయే అసెంబ్లీ ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి గారి మీద జై భారత్ భీమ్ పార్టీ తరఫున ఎమ్మెల్యేగా పోటీ చేస్తాను, జగన్మోహన్ రెడ్డి గారి ఓటమికి నేను కృషి చేస్తానని కూడా అతను సవాలు విసరడం జరిగింది. దీన్ని జీర్ణించుకున్న వైసీపీ శ్రేణులు, ఎందుకంటే వాళ్ళ దృష్టిలో ఏంటంటే పులివెందుల నియోజకవర్గం అంటే రాజారెడ్డి గారి సామంత రాజ్యం. అక్కడ రాజారెడ్డి గారి కుటుంబం, రాజశేఖర రెడ్డి గారు, రాజశేఖర రెడ్డి గారి సతీమణి, రాజశేఖర రెడ్డి గారి తమ్ముడు, రాజశేఖర రెడ్డి గారి కొడుకు తప్ప వేరే ఎవరు అక్కడ పోటీ చేయడానికి వీల్లేదు. పోటీ చేసే సాహసం చేసినా లేదు వాళ్ళ నాయకత్వాన్ని సాహసం చేసినా వాళ్ళ నాయకత్వాన్ని అస్థిరపరుస్తారని చెప్పని అనుమానం కలిగినా కూడా ఈ విధమైన భౌతిక దాడులకి ప్రయత్నం చేస్తారు. Z+ category రక్షణలో ఉన్న దేశంలోనే సుదీర్ఘ రాజకీయ నేపథ్యం ఉన్న చంద్రబాబు నాయుడు గారిని ఆ నియోజకవర్గంలో ఆయన మీదే వ్యక్తిగతంగా భౌతిక దాడులకు ప్రయత్నం చేశారు. రీసెంట్ గా చంద్రబాబు నాయుడు గారి అరెస్టుకు ముందు ఇరిగేషన్ ప్రాజెక్టుల విధ్వంసం పేరిట ఆయన రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న యాత్రలో భాగంగా పులివెందుల నియోజకవర్గ పర్యటనకు వచ్చిన సందర్భంగా కూడా ఆ రోజు కూడా అక్కడ అలజడి సృష్టించడానికి చేసిన ప్రయత్నం చూసాం మనం. తెలుగుదేశం శ్రేణులు చివరికి తరిమి కొట్టడం జరిగింది ఆ ప్రయత్నం సాహసించిన వాళ్ళని. కాబట్టి ఏంటంటే వైసీపీ నాయకులు ఏ స్థాయిలో కూడా దస్తగిరిను లేకపోతే డాక్టర్ సునీత గారిను జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వాన్ని అస్థిరపాలు చేసే వారి ప్రయత్నాల్ని, ఎందుకంటే డాక్టర్ సునీత గారు రీసెంట్గా ప్రజలకు అప్పీల్ చేయడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్న అకృత్యాలను అడ్డుకోవాలి అని అంటే ఓట్ల పరంగా ఆయనకు గుణపాఠం చెప్పాలి అని చెప్పాలి. జగన్మోహన్ రెడ్డి గారి రాజకీయ ప్రత్యర్థిగా అయితే డాక్టర్ సునీత గారి తల్లి సౌభాగ్యం గారు కానీ డాక్టర్ సునీత గారు కానీ అవినాష్ రెడ్డిని ఓడించడం అనే లక్ష్యంతో రాబోయే ఎన్నికల్లో పోటీ చేయబోతున్నారని కూడా వార్తలు స్పెక్యులేట్ అవుతా ఉన్నాయి. ఇటువంటి సందర్భంలోనే ఇక్కడ వైసీపీ శ్రేణులు మోస్ట్ ఇంటాలరెంట్ గా మారారనేది వాస్తవం. ఆ మారిన నేపథ్యంలోనే మహాశివరాత్రి సందర్భంగా దస్తగిరి తండ్రి అతను షేక్ కాజావలి ఏదో ఉంది పేరు ఆయనది.
అవును.
ఆయన అక్కడ శివరాత్రి తిరణాలకి వెళ్ళిన సందర్భంగా వైసీపీ శ్రేణులు దస్తగిరి తండ్రిగా గుర్తించి మీ కొడుకు జగన్మోహన్ రెడ్డి గారి మీద పోటీ చేసే మొగడా అని చెప్పని ఆయన మీద భౌతిక దాడికి పాల్పడటం జరిగింది. ఆయన ఏం చేస్తాడు? ఇవాళ దస్తగిరిని హత్య కేసులో వాడుకుంది మీరు. ఇవాళ మీ కోటి రూపాయల డబ్బు అతనికి పే చేసింది మీరు. మీకు సంబంధించిన లావాదేవీలు మొత్తం ఈ రోజు అతను సిబిఐకి నిర్ధారణ చేసి చెప్తా ఉన్నాడు. అతనికి మీకు మధ్య ఉన్న అంతర్గత వ్యవహారానికి అతని కుటుంబ సభ్యుల్ని బెదిరించి దాడులకు పాల్పడటం అనేది 100కి 100 రూపాయలు ఆక్షేపణీయం. దస్తగిరి తండ్రి అతను ఎక్కడా బయటకు వచ్చి జగన్మోహన్ రెడ్డి గారికి వ్యతిరేకంగానే ఇంకొకరికి వ్యతిరేకంగా నాకు ఇప్పటిదాకా మాట్లాడలేదే. లేదు, ఒకవేళ మాట్లాడితే దాడులకు చేస్తారా? చేయండి, ఎన్ని రోజులు చేస్తారు? ఇంకా ఇవాళ అధికారం ఉంది, ఎన్నికలు సమీపిస్తా ఉన్నాయి. ఈ అధికార అంతంన ఇటువంటి అకృత్యాలకి పాల్పడి చివరికి పులివెందుల ప్రాంతంలో ప్రశ్నించే తత్వాన్నే సహించము, అణిచివేస్తాము అని అంటే ఖచ్చితంగా ఇది మీ ఒరిజినల్ వైఖరిని సమాజానికి మీకు మీరే తేటతెల్లం చేసుకుంటున్నారు. దీనివల్ల దస్తగిరికి వచ్చే నష్టం లేదు, కానీ రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉన్న జగన్మోహన్ రెడ్డి గారి స్వరూపం ఏంటి, ఆయన నైజం ఏంటి, ఆయన వైఖరి ఏంటి అనేది, ఆయన ఎటువంటి స్వభావంతో ఉంటారనేది వాళ్ళ రాష్ట్రానికి మిమ్మల్ని మీరు పరిచయం చేసుకుంటున్నారు. ప్రజాస్వామ్య స్ఫూర్తిని భరించలేని, సహించలేని ఒక ఇంటాలరెంట్ పాలిటీషియన్ గా జగన్మోహన్ రెడ్డి గారు ఎక్స్పోజ్ అవుతున్నారు. గతంలోనే జీవో నెంబర్ 1 పేరిట రాష్ట్రంలో ఉన్న ప్రధాన రాజకీయ పక్షాల స్వేచ్ఛాయుత రాజకీయ కార్యకలాపాలను కూడా అడ్డుకున్న తీరు చూసాం. ఇవాళ తనకు రాజకీయ ప్రత్యర్థులుగా ఎవరైనా పోటీ చేయడానికి సిద్ధపడుతుంటే దాన్ని కూడా సహించలేకపోవటం, భరించలేకపోవటం, తన శ్రేణుల ద్వారా దాడులకి వాళ్ళని ఉసుగొలపటం, దాడులకు పాల్పడటం, భౌతికంగా వాళ్ళని ఎదుటి వాళ్ళని హింసించటం, గాయపరచటం, ఇటువంటి సంఘటనలు చూస్తున్నప్పుడు ఒకటి రాబోతున్న ఎన్నికలు ఏ విధంగా జరగబోతున్నాయి అనేది తేటతెల్లం చేస్తా ఉంది. అదే సందర్భంలో జగన్మోహన్ రెడ్డి గారు తన సొంత నియోజకవర్గంలో కూడా దాదాపుగా 46 సంవత్సరాలుగా వాళ్ళ కుటుంబ గుత్తాధిపత్యంలో ఉన్న నియోజకవర్గంలో కూడా ఆయన ఇన్సెక్యూరిటీగా ఫీల్ అవుతున్నాడు. వీళ్ళు ప్రత్యర్థులుగా కనుక పోటీ చేసినప్పుడు రేపటి రోజున తన గెలుపు సునాయాసం కాదు అని చెప్పని భావిస్తున్నారు. అందుకే ఇంత ఇన్సెక్యూరిటీగా, ఇంత ఫ్రస్ట్రేట్ అయిపోయి ఈ విధమైన దాడులు కుసిగొలుపుతున్నాడు. ఆయన నాయకత్వ పటిమ పట్ల ఆయనకు నమ్మకం ఉంటుంటే, తనకున్న ప్రజాదరణ పట్ల ఆయనకు నమ్మకం ఉన్నట్టయితే, గతంలో గెలిచిన 1,00,000 ఓట్ల మెజార్టీ పట్ల ఆయనకి నమ్మకం ఉండున్నట్టయితే, ఇవాళ దస్తగిరి లాంటి, డాక్టర్ సుహాసిని గారు లాంటి, డాక్టర్ సునీత గారు లాంటి వాళ్ళని చూసి ఇంత భయపడాల్సిన పని లేదు. కానీ ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు భయపడుతున్నారు అని అంటే ఆల్ is not well అనేది వాస్తవం. పులివెందుల ప్రాంతంలో వివేకానంద రెడ్డి గారి హత్య సృష్టించిన ప్రకంపనలు, ఆ హత్య కేసులో అసలు సూత్రధారులు ఎవరు, పాత్రధారులు ఎవరు అనేది ఒక్కొక్కటిగా సిబిఐ నిగ్గు తెరిచి వాస్తవాలన్నీ ప్రజల ముందు నిలబెడుతున్న సందర్భంగా, ప్రతి అంశాన్ని మీడియాలో చర్చనీయాంశంగా మార్చగలుగుతున్న సందర్భంగా ఖచ్చితంగా ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు పులివెందుల్లోనే డిఫెన్స్ మోడ్లోకి వెళ్ళిపోయారు. వెళ్ళారు కాబట్టి ఈ విధమైన భౌతిక దాడులకు ఆయన శ్రేణులు పాల్పడుతున్నా కూడా ఇది తప్పు, నేను పార్టీ అధ్యక్షుడిగా ఉన్నా, రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉన్నా, నా నియోజకవర్గంలో ప్రజాస్వామ్య స్ఫూర్తిని కాపాడాల్సిన బాధ్యత రాష్ట్ర పాలకుడిగా నా మీద ఉంటుంది అని చెప్పని తన శ్రేణుని మందలించాల్సిన జగన్మోహన్ రెడ్డి గారు మౌనంగా మిన్నకుంటున్నారు అని అంటే ఆయన కూడా అదే అభిప్రాయంతో అదే వైఖరితో ఉన్నారనేది వాస్తవం. కాబట్టి ఈ రోజు దస్తగిరి తండ్రి మీద జరిగిన దాడి రాబోతున్న ఎన్నికలు ఏ విధంగా ఉండబోతున్నాయి అనేది స్పష్టం చేస్తా ఉంది. అదే సందర్భంలో తన నియోజకవర్గంలో జగన్మోహన్ రెడ్డి గారికి పరిస్థితులు సానుకూలంగా లేవు, ఆయనే స్వయంగా అభద్రతా భావంలో ఉన్నారు అనేది ఆయనకు ఆయనే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న తన శ్రేణులు కూడా తేటతెల్లం చేసుకున్నట్టయింది.